నా పేరు శాంతి. నేను స్టేజ్ మీద కనపడను కానీ స్టేజ్ కింద జీవించడానికి ఇష్టపడతాను. నాకున్న హాబీ గానం. గానం చేసేది ఆత్మతో, గళంతో కాదు. స్టేజ్ మీద నిలబడటం కాదు, దేవుని వాక్యాన్ని మన హృదయంలో నిలబెట్టుకోవాలి. ఆత్మీయమైన మౌనం నాలో ఉన్న గొప్ప బలం. ఇంకా నా గురించి చెప్పింది చాలు కానీ మా గ్యాంగ్లో మొదటి ఆడపిల్ల భవిత. రంగులతో దేవుని ప్రేమను చూపించే ఆడపిల్ల. వాడిపోతున్న గోడలకు జీవం పోయటం అంటే తాను సంతోషంగా చేస్తుంది. తన బ్రష్తో గోడలకి కొత్త జీవాన్ని ఇస్తుంది. ప్రతి పువ్వుకి, ప్రతి గోడకి కొత్త రూపాన్ని ఇస్తుంది. లోకం పచ్చని రంగుల కోసం ఎదురు చూస్తుంటే భవిత దేవుని కృపా రంగులను చల్లుతుంది. ఇది తేజస్విని. వంట అంటే ఆమెకు ఆరాటం కాదు, వంట ద్వారా దేవుని సేవ చేయటం ఆమెకున్న ఆత్మీయ పరమార్థం. తాను గదిలో చేసే వంటకాలు దేవుని దీవెనలు కనపరుస్తాయి. తాను చేసే వంటకాల కన్నా దానిలో దాగి ఉన్న ప్రేమ ఎంతో గొప్పది.